పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన పెట్టిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పెన్షన్ chandrababu naidu గారు రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన పెన్షన్ జ- జగన్ వచ్చి నేను రె- మూడు వేలు చేస్తాను ఆ సంవత్సరంలో, నేను ఐదు సంవత్సరాలకు మూడు వేలు పూర్తి. ఇప్పుడు మూడు మూడు సం- ఐదు సంవత్సరాలే మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే మాకు chandrababu naidu గారు కావాలి, మాకు నాలుగు వేలు ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఆయన.